విద్యుత్ విలువైందని, దానిని వృధా కాకుండా కాపాడుకుందామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. శనివారం స్థానిక వై జంక్షన్లో ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ తూర్పు గోదావరి జిల్లా ఆధ్వర్యంలో ఈ నెల 14 నుండి 20వ తేదీ వరకు జరగనున్న జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల కార్యక్రమాన్ని జెండా ఊపి మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంధన పరిరక్షణ మిషన్ రూపొందించిన జాతీయ ఇంధన వారోత్సవాల పోస్టర్ను మంత్రి దుర్గేష్, జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ, ప్రస్తుతం మనం విద్యుత్ వృధా చేస్తే భవిష్యత్ తరాలకు అంధకారాన్ని మిగిల్చిన వారమవుతామని, ఇంధన ప్రాముఖ్యతను, ఆదా చేయవలసిన విధానాలను మంత్రి దుర్గేష్ వివరించారు.
విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు పాటించు, విద్యుత్ పొదుపు పాటించు, విద్యుత్ పొదుపు పాటించు, విద్యుత్ పొదుపు పాటించు, విద్యుత్ పొదుపు.
<laughs> దుర్గేష్ వారికి అండ్ మన ఆనరబుల్ కలెక్టర్ మేడం గారికి, ప్రశాంతి మేడం గారికి, అందరికీ ఇక్కడికి విచ్చేసిన అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మేము ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ సంస్థల తరపున అండ్ ఈ యొక్క విద్యుత్ భద్రతా వారోత్సవాలు అండ్ విద్యుత్ వారోత్సవాలు కూడా జరపడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ రోజున మొదటగా ర్యాలీ ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం. తర్వాత విద్యార్థులకి elocution and essay writing competition, painting competitions conduct చేస్తాము. తర్వాత ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజెస్ అండ్ యూనివర్సిటీస్లో విద్యార్థులకు కూడా ఈ యొక్క ఎనర్జీ సేవింగ్స్ మీద వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తాము. అండ్ ఫైనల్గా దీనికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ కూడా ఉంది. కాబట్టి ఏంటంటే ఈ భద్రత ఈ యొక్క విద్యుత్ వారోత్సవాల్లో భాగంగా ఈ 1 వీక్ ప్రోగ్రాము జరపడానికి ఈరోజు విచ్చేసిన మన గౌరవ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి, అలాగే బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, మన రాజనగరం శాసనసభ్యులు వస్తున్నారు బత్తుల బలరామకృష్ణ గారు, అలాగే మరి ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ గారు ప్రశాంత్ మేడం గారికి, అలాగే అందరికీ కూడా మా యొక్క విద్యుత్ సంస్థల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ కార్యక్రమం
సార్, ఈ లో వోల్టేజ్, హై వోల్టేజ్ల వల్ల విద్యుత్దారులకి చాలా అసౌకర్యాలు కలుగుతున్నాయి. అంటే ఇంట్లో సామాన్లు అవి పాడైపోవడం అనేది, వాటి రెన్యువేషన్ ఏమైనా చేస్తారు?
సార్ సార్ ఇంటి దగ్గర.
దానికి ఒకటే కారణం అండి, మనం ఒక ప్లాన్ ఇస్తాం కదా. ఈరోజు అనగా డిసెంబర్ 14 నుంచి 28 వరకు జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు అనేది మనం దేశవ్యాప్తంగా చేస్తున్నాము. అందులో భాగంగానే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆదేశాల మేరకు మన జిల్లాలో కూడా ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంధన పొదుపు మీద అవగాహన అనేది ప్రతి ఒక్కరికి కల్పించాలి అని. అది ఇంట్లో, ఆఫీసెస్లో, ఆర్గనైజేషన్స్లో అన్నింట్లో కూడా. మనం నిన్ననే విజన్ 2047 డాక్యుమెంట్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. అందులో మన ముఖ్యమంత్రి గారు చాలా చక్కగా 10 సూత్రాల మీద అవగాహన కల్పించడం, దాని మీద మన యాక్షన్ ప్లాన్ ఎలా ఉండాలి అనేది కూడా అందరికీ అర్థమయ్యేటట్టుగా వివరించడం జరిగింది. ఆ 10 సూత్రాల్లో ఇంధన పొదుపు కూడా ఒకటి. అంటే రేపొద్దున్న మనం ఎంత డెవలప్మెంట్ చేయాలి అని అనుకున్నా మనకి ఎనర్జీ రిసోర్సెస్ కానీ లేకపోతే మన డెవలప్మెంట్కి సంబంధించిన కళలు సహకారం అనేది జరగదు. సో ఆ ఇంధన పొదుపు అనేది మనం ఎనర్జీని ఎప్పటికప్పుడు మనం ప్రొడ్యూస్ చేసుకోవడమే కాకుండా దాన్ని రీన్యూ ఎనర్జీస్ని కూడా మనం ఐడెంటిఫై చేసుకోవాలి. అలానే మన దగ్గర ఉన్న ఎనర్జీ సోర్సెస్ని కూడా చాలా పొదుపుగా వాడుకోవాలి. మనందరికీ తెలిసిన విషయమే, ఒక యూనిట్ని సేవ్ చేయడం అనేది 2 యూనిట్లని ప్రొడక్ట్ చేసినంత వాల్యూ అనేది ఉంటుంది. సో ఈ వారోత్సవాల సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటి అంటే, మీరు ఇంట్లో ఏదైతే ఇంధనాన్ని, ఎనర్జీని, ఎలక్ట్రిసిటీని యూస్ చేస్తున్నారో అది వీలైనంత తక్కువ చేసుకోవడానికి మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మన హౌస్ హోల్డ్ ఎలక్ట్రికల్ యూనిట్స్, ఆ టూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు అవసరం లేనప్పుడు మనం ఆఫ్ చేయడము, అలానే అనవసరంగా యూజ్ చేయకుండా ఉండడం. అలానే మనము ఎలక్ట్రికల్ టూల్స్ కొనేటప్పుడు మనకి స్టార్ రేటింగ్లో ఏదైతే తక్కువ ఎనర్జీని యూజ్ చేస్తారో వాటిని కొనడం. అలానే పిల్లలకి కూడా ఎనర్జీ రిసోర్సెస్ అనేది అది మన న్యాచురల్ రిసోర్సెస్, అది ఎప్పుడు కూడా మనకి కంటిన్యూస్గా ఉండదు, ఒక స్టేజ్లో అది తక్కువ అవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలకి కూడా అవగాహన కల్పించడం. అలానే న్యూ ఎనర్జీస్ ఏదైతే ఉన్నాయో సోలార్, సో మనకి సూర్యఘర్ ప్రోగ్రామ్ ద్వారా మనం అన్ని హౌస్ హోల్డ్స్లో కూడా సోలార్ ఎనర్జీని మనం ప్రమోట్ చేస్తున్నాము. మీ అందరు కూడా మీ దగ్గరలో ఉన్న ఎలక్ట్రిసిటీ ఆఫీసెస్కి వెళ్ళి సోలార్కి సంబంధించిన యూనిట్స్ ఇన్స్టాలేషన్కి కానీ మీరు చర్యలు తీసుకుంటే అది మన గ్రిడ్తో అనుసంధానం చేసి మీరు ప్రొడ్యూస్ చేసిన సోలార్ ఎనర్జీని మీకే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎక్సెస్ కానీ అయ్యి ఉంటే అది ప్రభుత్వం వారు మీ దగ్గర నుంచి కొనడం కూడా జరుగుతుంది. దానివల్ల మీకు ఆదాయం కూడా వస్తుంది. అలానే వ్యవసాయంలో కూడా మనం చాలా వరకు అగ్రికల్చర్ కనెక్షన్స్ కోసం చాలా అమౌంట్ కూడా ఒక్కొక్కసారి పే చేయాల్సి వస్తుంది, లైన్స్ ఎరెక్షన్స్ చాలా దూరంగా ఉండేటప్పుడు. అలాంటి సందర్భాల్లో కూడా మీరు సోలార్ బోర్వెల్స్ కానీ వెళ్తే సోలార్ ఎనర్జీని కానీ మీరు ప్రమోట్ చేస్తే మీకు చాలా వరకు ఖర్చు తగ్గుతుంది. అలానే మనం ఏదైతే సౌరశక్తి ద్వారా వచ్చే ఎనర్జీని ట్యాప్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ వారోత్సవాల ద్వారా మరొకసారి అందరికీ విజ్ఞప్తి, ఇంధనాన్ని పొదుపు చేసుకోవాలి. ఇంధన శక్తి మనకి శక్తి వనరులు ఎంత ఎక్కువగా ఉంటే మనం అంత డెవలప్ అవడానికి కూడా అవకాశం ఉంటుంది. అందరికీ.
కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎస్సీ గారు ట్రాన్స్కో వారికి, అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్ని నిర్వహించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంధన పరిరక్షణ మిషన్ మరియు ఇంధన శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతున్నారు. ముఖ్యంగా ఇంధన పొదుపు అనేటువంటిది ఇవాళ మనకున్నటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకుంటే చాలా అవసరమైనటువంటి విషయం. ముఖ్యంగా మనం ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, బొగ్గు వాడకంలో కానీ, అదేవిధంగా డీజిల్, పెట్రోల్ లాంటి ఇంధనాల విషయంలో కానీ మనం ఆల్టర్నేటివ్ రిసోర్సెస్కి వెళ్ళకపోతే, వాటిని పొదుపు చేసుకోకపోతే ఒక పక్కన మనకి అవి ఎక్కువగా ఉపయోగంలోకి రావు అనేటువంటిది, ఎక్కువ కాలం ఉండవనేటువంటి మాటతో పాటు పర్యావరణానికి విఘాతం కలిగించేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంది. కార్బన్ డైఆక్సైడ్ బాగా రిలీజ్ కావటం వీటి వల్ల అవి వాడడంతో, అందుకే ఇవాళ మనం అందరం ఒక పక్కన ఇంధన పొదుపును చేస్తూనే మరో పక్కన రెన్యూవబుల్ ఎనర్జీస్ని డెవలప్ చేసుకోవాలనేటువంటి మాట స్పష్టంగా చెప్తా ఉన్నాం. అందులో ముఖ్యంగా సోలార్ ఎనర్జీని ఉపయోగించుకోవాలనేటువంటి మాట మనం ప్రత్యేకంగా చెప్తూ, ప్రతి చోట కూడా ఈ సోలార్ ఎనర్జీని ఉపయోగించుకునేలాగా ప్రతి ఇంట్లోనూ కూడా ఆ రకమైనటువంటి ఆలోచన చేయాలని, తద్వారా ఇంధనాన్ని పొదుపు చేయాలని, సోలార్ ఎనర్జీ ద్వారా మనం ఎలక్ట్రిసిటీ వాడకాన్ని తగ్గించే విధంగా కార్యక్రమాలు నిర్వహించుకోవాలనేటువంటి మాటతోటి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఇది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు గడిచిన 2-3 రోజులుగా కలెక్టర్లతోనూ మంత్రులతో చేసినటువంటి కార్యక్రమాల్లో స్పష్టంగా ఆయన చెప్పింది గ్రీన్ ఎనర్జీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆ గ్రీన్ ఎనర్జీ అనేటువంటి దాన్ని మనం డెవలప్ చేసుకోగలిగితే ఆర్గానిక్ ఎనర్జీని ఖచ్చితంగా మనం ఇప్పుడు వాడుతున్నటువంటి ఎనర్జీ మీద ప్రెషర్ తగ్గుతుంది, దాంతోపాటు పొదుపు ఏర్పడుతుంది, దానికంటే ముఖ్యంగా పర్యావరణానికి సంహితంగా ఉండేటువంటి విధంగా కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు అనేటువంటి మాట చెప్పారు. దీన్ని ఒక ఉద్యమంగా తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కేవలం మనం ఈ రకమైనటువంటి అవేర్నెస్ కార్యక్రమాలకు మాత్రమే పరిమితం కాకుండా యాక్షన్ ప్రోగ్రామ్స్లో కూడా వెళ్ళాలి. అది ఎలా అంటే ప్రతి హౌస్ హోల్డ్ కూడా ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఈ సోలార్ ఘర్ అనేటువంటి మాట ఏదైతే చెప్తున్నారో ఆ సోలార్ ఘర్ ప్రతి ఇంటిని కూడా సౌరశక్తి ద్వారా ఉపయోగించుకునేటువంటి విధానంలోకి వెళ్ళి అదేవిధంగా రెన్యూవబుల్ ఎనర్జీస్ మీద ఆధారపడితే వీటి మీద ప్రెషర్ తగ్గుతుంది, అదేవిధంగా మనకి పొదుపు కూడా ఏర్పడుతుంది. కనుక వీటి మీద ప్రజల్ని అప్రమత్తం చేయటం, రాబోయే రోజుల్లో మనం పొదుపు చేసుకోకపోతే ఎంత నష్టపోతామో వారికి తెలియజెప్పడం, ఈ అంశాల మీద వారిని అందరినీ కూడా మోటివేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని ట్రాన్స్కో డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా రాజకీయాల్లో ఉన్న మాలాంటి వాళ్ళం, అధికారులు అందరం కలిసి సమీకృతంగా ప్రజల్ని ఏకోన్ముఖులు చేసే విషయంలో కృషి చేయాలనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ వరకు మాత్రం మనం 100కి 100% మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క విజన్ను దృష్టిలో పెట్టుకుంటే మనం 100% గ్రీన్ ఎనర్జీ మీదకి వెళ్ళేదానికి అవకాశం ఉంది. ఆ కార్యక్రమాలు చేపడదాం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈ వారం అంతా జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు జరుగుతున్నాయి.
జాతీయ ఇంధన పొదుపు
అందులో భాగంగా ఇక్కడ రాజమహేంద్రవరం ఈ నగరంలో ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున చేపట్టడం జరిగింది. ఇక్కడ ముఖ్య అతిథులుగా మా మంత్రి గారు దుర్గేష్ గారు, అలాగే కలెక్టర్ గారు,
రుడా తరఫున కూడా అవేర్నెస్ చెప్తామని.
వీరంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మనమంతా కూడా భావి తరాలకి ఏదైతే మనం మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటున్నామో అందులో భాగంగా వారికి మన రిసోర్సెస్ కూడా పొదుపు చేసి వారికి అందుబాటులో ఉండే విధంగా ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉందో పొదుపు చేయడం కానివ్వండి, చిన్న చిన్న అంశాలు మన ఇళ్ళల్లోనే మనం పొదుపు చేయగలిగిన అంశాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటి మీద అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా ఇప్పుడు రుడా తరపున కూడా కొన్ని చర్యలు చేపట్టబోతున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజన్ 2047 అనే ఒక నినాదంతో ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు ముందుకు వెళ్ళబోతున్నారు. అందులో ప్రధానమైనటువంటి అంశం ఈ ఎలక్ట్రిసిటీ గురించి, ఎలక్ట్రిసిటీ వాడకం గురించి, కొత్త కొత్త అంటే రెన్యూవబుల్ ఎనర్జీ రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో, సస్టైనబుల్ ఎనర్జీ రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాడకంలోకి తీసుకురావడం పెద్ద ఎత్తున. అంటే మనకి ఇంధనం ఎప్పుడైతే మనం ఎలక్ట్రిసిటీ వాడకం ట్రెండ్స్ చూసినట్లయితే పొద్దున్న కొన్ని గంటలు, సాయంత్రం కొన్ని గంటలు ఎక్కువగా పీక్ అవర్స్ అనేవి ఉంటున్నాయి.
ఇప్పుడే చాలా ఇప్పుడు పాత్రికేయులు కొంతమంది చెప్పారు, హై వోల్టేజ్ లో వోల్టేజ్ సమస్యలు కొన్ని ఇక్కడ ఎదురవుతున్నాయని. ఇవన్నీ కూడా సమగ్రంగా ఏ విధంగా పరిష్కరించాలనే మంచి అంటే ఒక ప్రణాళిక ఈ విజన్ 2047లో రాబోతుంది. ఏవైతే ఈ పీక్ అవర్స్లో వచ్చే మనకి డిమాండ్ మీట్ అవుతూ కొత్త అంశాలు పంప్ స్టోరేజ్ సిస్టమ్స్ అని ఏవైతే మనకి రెన్యూవబుల్ ఎనర్జీ రిసోర్సెస్ వస్తున్నాయో అవి రోజంతా ఈ ఎక్కువ సోలార్ ఎనర్జీ ఉంది కాబట్టి ఓన్లీ మనకి డే టైంలోనే ఉంటుంది. ఈ పీక్ అవర్స్ ఏవైతే దాంట్లో కవర్ అవ్వట్లేదు. సో కొత్త విధానం తీసుకొచ్చి పంప్ స్టోరేజ్ సిస్టమ్స్ ద్వారా ఈ పీక్ అవర్ డిమాండ్ కూడా మీట్ అయ్యే విధంగా వారు కొత్త పాలసీ తీసుకొస్తున్నారు. సో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. తప్పనిసరిగా రానున్న రోజుల్లో మీరంతా కూడా ఎలక్ట్రిసిటీ తరపు నుంచి అయితే పూర్తిగా మీరు